Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఈరోజు పీసీ ఆస్పిరెంట్స్ అయితే ప్రజా దర్బార్కి వెళ్ళడం జరిగింది తమ యొక్క సమస్యల మీద. మరి ఈరోజు ప్రజా దర్బార్కి వెళ్ళినటువంటి పీసీ ఆస్పిరెంట్స్కు ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, అసలు ఈరోజు ఏం జరిగింది ప్రజా దర్బార్లో, వారు ఎవరెవరిని కలవడం జరిగింది అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేసుకుందాం. అలాగే అసలు ఈరోజు లోకేష్ గారిని కలిశారా లేదా, అసలు ప్రజా దర్బార్ ఉందా లేదా అనే దాని గురించి కూడా మనం ఈరోజు అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని కానీ మీరు కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, డైరెక్ట్గా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు అయితే కొంతమంది అరౌండ్ 50 to 100 members ప్రజా దర్బార్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట. మార్నింగ్ 5:30 నుంచే వీళ్ళైతే స్టార్ట్ అవ్వడం జరిగింది, అంటే అక్కడికి చేరుకోవడం జరిగింది. 6కి ఆల్మోస్ట్ ఒక 70 మెంబర్స్ అయితే అక్కడికి రీచ్ అవ్వడం జరిగింది అనమాట. సో ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ జరిగినటువంటి ఏమైతే జరిగాయో పరిణామాలు వాటి గురించి అయితే ఇక్కడ డిస్కషన్ చేద్దాం. వీళ్ళను కొంతవరకు ఈరోజు ప్రజా దర్బార్ లేదని వీళ్ళకి చెప్పడం జరిగింది. బట్ ఎక్కువ మంది మెంబర్స్ ఉండడం వల్ల కొంత టైం వరకు వెయిట్ చేయండి, లోకేష్ గారిని కల్పిస్తామని వీరికి చెప్పడం జరిగింది. అలా చెప్తూ చెప్తూ అరౌండ్ 10 AM 10కి ఆ టైంలో అయితే లోకేష్ గారు అయితే లేరు, వేరే పర్సనల్ పని మీద బయటకు వెళ్ళడం జరిగింది. సో వారి పిఏ వచ్చేసి వీరిని అయితే కలవడం జరిగింది. వారి పిఏ గారు ఎవరు, లోకేష్ గారి పిఏ గారు వచ్చేసి మన ఎవరైతే పీసీ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారిని అయితే కలవడం జరిగింది. సో పీసీ ఆస్పిరెంట్స్ ఏవైతే వినతి పత్రాలు తీసుకెళ్లారో, అంటే తమ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఒక వినతి పత్రంగా తయారు చేసి తీసుకెళ్ళడం జరిగింది. సో ఆ వినతి పత్రాన్ని లోకేష్ గారి పిఏ గారికి అయితే అందజేయడం జరిగింది. ఇది ఫస్ట్ అక్కడ జరిగినటువంటి విషయం అనమాట. మరి ఇక్కడ ఈ ప్రజా దర్బార్ తర్వాత వీరైతే బోర్డ్ చైర్మన్ కలవడానికి వెళ్ళడం జరిగింది. మరి బోర్డ్ చైర్మన్ కలవడానికి వెళ్ళడం జరిగినప్పుడు బోర్డ్ చైర్మన్ గారు వీరిని కలిశారా లేదా, మరి అక్కడ ఏం జరిగింది అనే దాని గురించి కూడా మనం ఇక్కడైతే డిస్కషన్ చేసుకుందాం. మరి ఇక్కడ వచ్చేసి మనం ఒకటే పాయింట్ మాట్లాడుకోవచ్చు. మరి ఇవన్నీ చెప్తున్నారు, మీరు ప్రజా దర్బార్కు వెళ్ళారా అని ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారైతే మనల్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మనకు ఎలా వచ్చింది అనే దాని గురించి కూడా మనమైతే ఇక్కడ క్లియర్గా డిస్కషన్ చేద్దాం. మనకు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎవరైతే ప్రజా దర్బార్కి వెళ్ళారో అభ్యర్థులు అయితే కొంతమంది వెళ్ళడం జరిగింది కదా, అందులో అరౌండ్ 8 to 10 members నేనైతే అడగడం జరిగింది పర్సనల్గా కాల్ చేసి. సో వాళ్ళు ఏదైతే చెప్పారో అందులో కామన్గా చెప్పినటువంటి పాయింట్స్ ఏంటి, అందులో మెయిన్ పాయింట్స్ ఏంటి, అవి మాత్రమే తీసుకొని నేనైతే మీకు ఈ వీడియో రూపంలో అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. సో అభ్యర్థులకు ఇంకా డౌట్ ఏదైనా ఉంటే నేను చెప్పేటువంటి విషయాన్ని కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎవరైతే కొంతమంది మీ ఫ్రెండ్స్ వెళ్ళి ఉంటారు కదా, సో వాళ్ళని కూడా అడిగి చూడండి. ఈరోజు ఏదైతే జరిగిందో అదే విషయం మనం అయితే చెప్పడం జరుగుతుంది. సో నేను వారి దగ్గర తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అందులో మెయిన్ పాయింట్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అదైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం ఎక్కడైతే ఉన్నామో చైర్మన్ గారిని అయితే కలవడం జరిగింది కదా, ఆ చైర్మన్ గారి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ బోర్డు దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది అభ్యర్థులు. సో వాళ్ళనైతే అక్కడ వేరే సమ్ పెద్దవాళ్ళతో అయితే మీటింగ్ జరుగుతుంది. బోర్డు చైర్మన్ గారికి సమ్ ఎక్స్ పర్సన్స్తో అయితే ఒక ఇద్దరితో ఓవరాల్గా ముగ్గురు చైర్మన్ గారితో కలిపి వీరికైతే ఒక 2 or 3 hours meeting జరుగుతుంది. ఆఫ్టర్ మీటింగ్ అయిపోయిన తర్వాత చైర్మన్ గారు మిమ్మల్ని కలిసే అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బయట వ్యక్తులు మన అభ్యర్థులకైతే చెప్పడం జరిగింది. సో మన అభ్యర్థులు కూడా అరౌండ్ 2 or 3 hours అయితే వెయిట్ చేయడం జరిగింది. చైర్మన్ గారిని కలిసి ఏదైతే మన యొక్క సమస్యల మీద కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద వినతి పత్రం అందించాలని చెప్పేసి చైర్మన్ గారిని కలిసి వినతి పత్రం అందిద్దామని చెప్పేసి వెయిట్ చేయడం అయితే జరిగింది. బట్ ఫైనల్గా మన వేరే ఒక పర్సన్ వచ్చేసి చైర్మన్ గారు మిమ్మల్ని కలవడానికి ఇంట్రెస్ట్గా లేరు, సో చైర్మన్ గారిని మీరు కలవడం కుదరదు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇదైతే మనకు సెకండ్ అనమాట. ఫస్ట్ అయితే మనకు లోకేష్ గారు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు, ఈ రోజు అయితే మన అభ్యర్థులు ఎవరైతే వెళ్ళారో అభ్యర్థులు వారైతే లోకేష్ గారిని కలవలేదు. అలాగే మనకు ప్రజా దర్బార్ జరగలేదు. కేవలం పిఏ గారికి మాత్రమే మన యొక్క వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. సెకండ్, మరి బోర్డు చైర్మన్ కలిసారా లేదా అంటే బోర్డు చైర్మన్ గారిని కూడా కలవలేదు. చైర్మన్ గారు కలవను అని చెప్పడం అయితే జరిగింది. ఇది సెకండ్ పాయింట్. ఈ రెండు పాయింట్ క్లియర్ కట్గా జరిగినటువంటి విషయాలు. ఎవరెన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టుకున్నా జరిగిన విషయాన్ని మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఈ రెండు విషయాలు అయితే జరగడం జరిగింది. మరి మూడో పాయింట్ కూడా ఒకటి జరిగింది, దాని గురించి కూడా డిస్కషన్ చేద్దాం. ఇక్కడ మన అభ్యర్థులు వెయిట్ చేస్తున్న టైంలో ఒక హయ్యర్ ఆఫీసర్తో కూడా మన అభ్యర్థులు అయితే మాట్లాడడం జరిగింది. అక్కడ ఎవరైతే ఒక హయ్యర్ ఆఫీసర్ ఉన్నారో మన డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ ఆఫీసర్తో అయితే మన అభ్యర్థులు తమ యొక్క సమస్యల గురించి, ఎస్పెషల్లీ కోర్టు కేసుల గురించి కూడా మాట్లాడడం జరిగింది అనమాట. మరి కోర్టు కేసుల గురించి మాట్లాడినప్పుడు ఆ హయ్యర్ ఆఫీసర్ వీళ్ళకి చెప్పినటువంటి విషయాలను ఒకసారి అయితే డిస్కషన్ చేద్దాం. కోర్టు కేసులు అనే అంశాన్ని మా పరిధిలోకి వస్తుంది, అది మేము చూసుకుంటాము. మీకు ఏదైతే ఎగ్జామ్ జూన్ 1 ఎగ్జామ్ ఇచ్చామో ఆ డేట్ గురించి ఫోకస్ చేయండి, ఎగ్జామ్ గురించి మాత్రమే ఫోకస్ చేయండి, ఈ కేసుల గురించి మీకు ఎందుకు అని చెప్పేసి అయితే ఆ అభ్యర్థులకు చెప్పడం జరిగింది. సో జూన్ 1 ఎగ్జామ్ గురించి మాట్లాడారు కాబట్టి సో 100కు 100% జూన్ 1 ఎగ్జామ్ అనేది జరగబోతుంది. సో ఏది ఏమైనప్పటికీ అభ్యర్థులు ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ రోజు వెళ్ళిన అభ్యర్థులకు నెగిటివ్గా ఏం మాట్లాడట్లేదు. సో అక్కడ ఏదైతే జరిగిందో ఆ విషయాన్ని మిగిలిన అభ్యర్థులకు తెలియజేయడమే మన వంతు కాబట్టి అదే విషయాన్ని మనమైతే తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో ఆ విషయం చెప్పారు కదా, ఆ విషయంతో మన అభ్యర్థులు అయితే రిటర్న్ రావడం జరిగింది. ఇది ఈరోజు ఏదైతే ప్రజా దర్బార్కు వెళ్ళినటువంటి కార్వాయి ఏదైతే ఉందో దాన్ని పిన్ టు పిన్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో అందులో మెయిన్ పాయింట్స్తో మనం అయితే చెప్పడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఒకసారి ఎవరైతే అభ్యర్థులు ఇంకా మెయిన్స్ ఎగ్జామ్ మీద అంటే పోస్ట్ పోన్ అవుతుంది, పోస్ట్ పోన్ అవుతుందని సుమారుగా ఒక 100 మెంబర్స్ ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి ఎస్ఎంఎస్లు పెట్టడం జరిగింది. సో వారికి నా యొక్క సూచన ఏంటి అంటే జూన్ 1 అనేది మెయిన్స్ ఎగ్జామ్ 100కు 100% అయితే జరుగుతుంది. సో అఫీషియల్గా మనకైతే బోర్డు నుంచి కూడా మనకు వెబ్ నోట్ కూడా ఇచ్చారు మెయిన్స్ ఎగ్జామ్ ఫస్ట్ అని చెప్పేసి. బట్ సడన్గా ఎందుకు అభ్యర్థులు పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు అనే విషయం అయితే నాకు అర్థం కాలేదు. ఇన్ కేస్ పోస్ట్ పోన్ అవుతే నీకు బోర్డు సైడ్ నుంచే ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ అవుతుంది.
ఆ విషయాన్ని అయితే అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. అప్పటి వరకు కూడా మనకు జూన్ 1 డ్యామ్ షూర్, ఇంకెంత 18 డేస్ మాత్రమే టైం ఉంది. మరి ఈ 18 డేస్లో నువ్వు ఆలోచించాల్సింది కేవలం అప్డేట్స్ గురించి మాత్రం కాదు, కరెంట్ అఫైర్స్ అప్డేట్ గురించి, కరెంట్ ఈవెంట్స్ గురించి, సబ్జెక్ట్ గురించి, వీటి మీద ఫోకస్ చేయాలి. కానీ రేపు పొద్దున అప్డేట్ ఏమొస్తుందా, ఎల్లుండి పొద్దున అప్డేట్ ఏమొస్తుందా, మార్క్స్ యాడింగ్ కేసు అప్డేట్ ఏంటి, అలాగే వెబ్ నోట్ అప్డేట్ ఏంటి, హోంగార్డ్స్ కేసు అప్డేట్ ఏంటి, ఇవి కాదు. ఈ అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ఇది కాదు కదా కావాల్సింది మెయిన్స్ ఎగ్జామ్కి. మనకేదైతే సబ్జెక్ట్ రివిజన్, ఎంత సబ్జెక్ట్ కంప్లీట్ అయింది, ఏ కంప్లీట్ అయింది, ఇంకా ఎంత చదవాలి, ఇవి మెయిన్. మనకు మినిమం 130 మార్క్స్ అనేది మనకు సేఫ్ స్కోర్ అనమాట. అంటే ధైర్యంగా మనం ఉండాలి అంటే మినిమం 130 మార్కులు అనేది సేఫ్ స్కోర్ ఉంటుంది. కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి, కానీ ఈ అప్డేట్స్ మీద దయచేసి ఫోకస్ చేయొద్దు అభ్యర్థులు. కేవలం మీ ముందు కేవలం 18 రోజులు మాత్రమే ఉన్నాయి. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మరి ఫైనల్గా మీరేమంటారు, June 1 main exam, June 1 exam జరుగుతుంది అంటారు, అంతే కదా అని అడగచ్చు. సో డ్యామ్ షూర్ అప్పుడు ఇప్పుడు ఒకటే మాట మాట్లాడుతున్నాను, జూన్ 1 అయితే మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. మధ్యలో ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే అవి ఎవరము ఊహించలేం కాబట్టి, బట్ మనకు ఆల్రెడీ ఒక డేట్ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి అభ్యర్థులు. ఎవరైతే కానిస్టేబుల్ మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్నారో ఆ అభ్యర్థులకు మనకి యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ఆల్ the best. అలాగే ఎవరికైతే కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కానీ ప్రీవియస్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ కావాలంటే ఎస్వి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనే ఛానల్లో అయితే మనకు ఆల్ కరెంట్ అఫైర్స్ వీడియోస్ దొరుకుతాయి. అలాగే పీడిఎఫ్ దొరుకుతాయి వాళ్ళ టెలిగ్రామ్లో. ఒకసారి విజిట్ చేయండి, అంటే మీకు ఏమైనా కరెంట్ అఫైర్స్ మీద డౌట్స్ ఉంటే. అలాగే ఐరైజ్ అకాడమీ వాళ్ళు ఈరోజు అంటే మే 12, మే 13 తారీఖుల్లో వాళ్ళైతే 1 రూపాయికి మనకు ఆన్లైన్ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆ 1 రూపాయి ఆన్లైన్ కోర్స్ అనేది పర్చేజ్ చేయండి. ఎందుకంటే మీకు ఏవైనా డౌట్స్ ఉండొచ్చు, అంటే కొన్ని టాపిక్స్ స్పెషల్లీ మ్యాథ్స్లో, అర్థమెటిక్ రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్లో. సో వాటిని ఈ 1 రూపాయికి పర్చేస్ చేయడం ద్వారా వాటిని అయితే మీకు ఆ క్లాసెస్ మీకు ఏమైతే అవసరం ఉంటాయో వాటిని అయితే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ ఖర్చుతో బై చేయండి. 1 రూపాయి కాబట్టి పెద్ద ఇబ్బంది అనేది ఏమీ లేదు. కాబట్టి ఇది మరి ఈరోజు ప్రజా దర్బార్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మరి మన కంటెంట్ అయితే మీరు చూసారు, మన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.